హాయ్ అండి, welcome back to my channel. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా స్టార్ట్ చేసిన పథకం ఏంటి అంటే సో ఫ్రీ బస్ సర్వీస్ అనమాట. మహాలక్ష్మి పథకంలో ఫ్రీ బస్ సర్వీస్ని అయితే స్టార్ట్ చేసింది. సో ఇదైతే ఒక వన్ మంత్ నుంచి అయితే బాగానే రన్ అయింది కదా. సో ఇప్పుడైతే మహాలక్ష్మి పథకంలో కొత్త రూల్స్ అనేవి వచ్చేసాయి. ఆ రూల్స్ అనేవి ఏంటనేవి నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. సో మీరైతే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో వివరాల్లోకి వెళ్తే ఫస్ట్ కొత్త రూల్స్ ఏంటి అని అంటే, సో ఫ్రీగా బస్ సర్వీస్ ఉంది కదా అని చాలామంది సో టికెట్ తీసుకోకుండా వెళ్తే ఏం కాదు అని అనుకుంటున్నారు. అలా కాదండి, కంపల్సరీగా దాంట్లో ఫ్రీ టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఫ్రీ టికెట్ తీసుకోవాలి అంటే మనం ఐడి కార్డ్ అనేది చూపించాలి. సో ఐడి కార్డ్ అంటే మన దగ్గర ఉన్న ఓటర్ కార్డ్ ఓటర్ కార్డ్ కానీ లేదంటే ఆధార్ కార్డ్ కానీ చూపించాలి, పాన్ కార్డ్ కానీ చూపించాలి అని అనుకున్నాం. సో ఇప్పుడైతే ఆ పాన్ కార్డ్ అనేది రద్దు చేశారనమాట. పాన్ కార్డ్ చూపిస్తే మాత్రం మీరైతే టికెట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. పాన్ కార్డ్ మాత్రం చెల్లదు. పాన్ కార్డ్ చూపిస్తే మాత్రం మీరైతే టికెట్ తీసుకోవాలి. ఈ టికెట్ తీసుకోను ఫ్రీనే కదా ఆడవాళ్ళకి అని మీరు ఆర్గ్యూ చేస్తే మాత్రం కంపల్సరీ ఫైన్ కూడా కట్టాల్సి ఉంటుంది. సో అలా కాకుండా ఉండాలంటే మీరు వెళ్ళేటప్పుడు మాత్రం మీతో పాటు ఆధార్ కార్డ్ అనేది తీసుకెళ్ళండి. ఎందుకంటే ఆధార్ కార్డులో అడ్రస్ అనేది అప్డేట్ అయి ఉంటుంది కాబట్టి సో మీకైతే ఏ ప్రాబ్లం రాదనమాట. సో ఆధార్ కార్డ్ చూపిస్తేనే వాళ్ళైతే మీకైతే టికెట్ ఇస్తారు. సో ఆధార్ కార్డ్ చూపించను, ఓన్లీ పాన్ కార్డే చూపిస్తాను అంటే పాన్ కార్డులో అయితే అడ్రస్ ఉండదు కాబట్టి సో ఆ పాన్ కార్డ్ అయితే చెల్లదు అని అయితే ఆర్టీసీ వాళ్ళైతే అన్నారు. సో సజ్జనార్ అయితే ఏమని చెప్పారంటే, సో మీరు ఎవరైనా ప్రయాణించేటప్పుడు సో మీరైతే పాన్ కార్డ్ అనేది చూపించకూడదు. పాన్ కార్డ్ చూపిస్తే మాత్రం మీరైతే టికెట్ అనేది తీసు తీసుకోవాల్సి ఉంటుంది. అందుకనేసి సో కంపల్సరీ మీతో పాటు ఆధార్ కార్డులో అయితే అడ్రస్ అనేది ఉంటుంది కాబట్టి ఆధార్ కార్డులో అడ్రస్ ఉన్నట్టు విధంగా అడ్రస్ ఉన్న ఒక ఐడి కార్డుని అయితే తెచ్చుకోవాలి. అడ్రస్ లేకుండా ఉంటే మాత్రం సో అదైతే చెల్లదు అని అయితే అంటున్నారు. అందుకనేసి మీరు బయటికి వెళ్ళేటప్పుడు కంపల్సరీ ఆధార్ కార్డుని అయితే తీసుకెళ్ళండి. ఓటర్ కార్డులో కూడా మన అడ్రస్ అనేది ఉంటుంది. కావాలంటే మనం ఓటర్ కార్డు కూడా తీసుకెళ్ళొచ్చు. కానీ మ్యాక్సిమం ఎక్కువగా ఏంటంటే మనం ఆధార్ కార్డే తీసుకెళ్తాము. ఆధార్ కార్డు కూడా ఒరిజినల్ కార్డ్ అనేది ఉండాలంట, అదైతే చూపించాలి. ఏం లేదు, చాలామంది అంటే ఫోన్లో చూపిస్తాము ఆధార్ కార్డ్ అనేది అంటున్నారు. అలాంటివి ఏం చెల్లదండి, డిజిటల్గా కాదు చూపించేది. సో ఓన్లీ మీరైతే బయటికి చూపించాలన్నమాట. ఆధార్ కార్డ్ వాళ్ళ చేతికి ఇస్తేనే వాళ్ళు చూసి మీకైతే జీరో టికెట్ అనేది ఇస్తారు. సో గుర్తుంచుకోండి, బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీ ఆధార్ కార్డ్ అనేది తీసుకొని వెళ్ళండి. ఆధార్ కార్డ్ తీసుకోకుండా ఫోన్లో చూపిస్తే మాత్రం మీరైతే కంపల్సరీ టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకోకుండా ప్రయాణిస్తాము ఆడవాళ్ళకి ఫ్రీనే కదా అని అనుకుంటే కంపల్సరీగా ఫైన్ కూడా కట్టాల్సి ఉంటుంది. సో ఇవి కొత్తగా వచ్చిన రూల్స్ కాబట్టి మీరు కంపల్సరీ ఫాలో అవ్వాలి. సో ఫాలో అవ్వకపోతే మాత్రం యాక్షన్స్ అనేవి ఉంటాయి కాబట్టి సో కంపల్సరీగా ఫాలో అవ్వండి. సో చాలా సింపుల్ కదా, వెళ్ళేటప్పుడు జస్ట్ ఒక ఆధార్ కార్డ్ పెట్టుకొని వెళ్తే సో ఏముందండి, హ్యాపీగా వెళ్ళొచ్చు ఫ్రీగా, మీకు డబ్బులు అయితే మిగిలిపోతాయి.
సో ఇదైతే ఆర్టీసీ వాళ్ళు చెప్పిన న్యూస్ అండి. సో దీన్నైతే రేవంత్ రెడ్డి గారు కూడా అన్నారు కాబట్టి మీరు కంపల్సరీగా ఫాలో అవ్వాలి. సో ఇది కొత్తగా వచ్చిన అప్డేట్. కంపల్సరీగా ఆధార్ ఆధార్ కార్డే తీసుకెళ్ళాలి, పాన్ కార్డ్ అయితే చల్లదు.